నా పేరు సుబ్బరాయుడు సార్. రాయచోటి బజాజ్ ఎక్సెల్ షోరూమ్ వెనకాల ఏదో తలా కొద్ది చేసుకుని సందా వేసుకొని బొమ్మను పెట్టుకున్నాం సార్. బొమ్మను పెట్టుకుంటే 15,000 ఇది డెకరేషన్ చేసింది సార్. ఆ నిర్లక్ష్యం వల్ల అంతా జాయింట్లు మొత్తం అట్లే పెట్టి ఇనుము కడ్డికి వేసేసి మా పిల్లోడిని బలి తీసుకున్నారు సార్.
పిల్లల పేరున?
పేరు మహేష్ సార్.
వయసు ఎంత ఉంటుందన్న?
వయసు 13 సంవత్సరాలు సార్.
ఎలా జరిగింది సంఘటన? ఏ టైంలో జరిగిందన్న?
రాత్రి 12 గంటలప్పుడు సార్. రాత్రి 12 ఏ సార్, ఆ ఇనుము కడ్డీ సార్, ఈ కడ్డీ సార్, ఇనుము కడ్డీ సార్.
ఎక్కడ జరిగింది?
అంత నిర్లక్ష్యం మీద సార్ ఇదంతా. ఇదే సార్ ఇనుము కడ్డీ సార్, కడ్డీ సార్. ఏదో తలా కొద్ది సందాలు వేసుకొని ఈ బొమ్మను పెట్టుకున్నాం సార్. దేవుణ్ణి పెట్టుకున్నప్పుడు 15,000 ఈ డెకరేషన్ తీసుకున్నారు సార్. ఈ 15,000 డెకరేషన్ తీసుకున్నప్పుడు వాళ్ళ నిష్కారణ మీద, నిర్లక్ష్యం మీద ఒక కుర్రోడిని బలి తీసుకున్నారు సార్.